గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణ
మీరు అవన్నీ దగ్గర రమ్మని నేను చేసిన ట్యాంక్ బండ్ దగ్గర భవాన్ని ఇస్తానని అడిగినా, అవన్నీ అడిగినా సరే పోరా.
నేను పూజ ట్యాంక్ బండ్ ముందర రెండు పెడతాను లత మీద ఉన్నాయి పువ్వులు ఆడి మీదకి.
హేరంబస్కంద పూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదమే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఇప్పుడు అగ్నిమాత్రం పెట్టుకున్నదా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆ కలశం మీద అక్షంతలు వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధదేవశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, కులదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః.
ఆడికి
దండం పెట్టుకొని గురు ఆయన నక్షత్రం దండం పెట్టుకుని పితృభ్యో నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కళ్ళకు మూడు సార్లు నీళ్ళు అద్దుకోండి. నేత్రాచమనం కృత్వా ఒకసారి భవానీ దగ్గర మంగళారతి తీసుకొని రమ్మని ఇక్కడ కూర్చోమను.
ఏ అది కూర అంత నింపాలి కదా పండు.
ఒకటి అటు తీసుకపోయి ఒకటి ఇక్కడ పెడతారమ్మా. ముప్పై ఉంటే ముప్పై అటే పట్టుకపోరు. సర్వతో జయ మంగళం. ఓం ఆచమ్య ప్రాణానాయమ్య నేత్రాచమనం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః,
కొట్టినే చూసిన లేవాన నిమ్మకాయలు లేవాన నిమ్మకాయలు
అన్న కంచెలు కంచెలు
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
కంచెలు పోకలు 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 ఫస్ట్ పోకలు.
భూమికి దండం పెట్టుండ్రి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. కుడి చేత్తో ముక్కు పట్టుకొని ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మభూర్భువస్సువరం. అక్షంతలు పట్టుకొని మమ అనుకోండి. మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగంగా గోదావర్యో మధ్యప్రదేశే శాలివాహర్షికే బౌద్ధావతారే రామరామక్షేత్రే శోభనగృహే నూతనగృహే అస్మిన్ వర్తమానస్య వ్యావహారికచాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే శుభాభ్యాం తిథౌ అధ త్రయోదశ్యాం తిథౌ వాసరావాసరస్థో ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య మునిగోళ్ళ గోత్రోద్భవస్య అన్పాటి వంశోద్భవస్య బాలరెడ్డి నామధేయస్య స్వరూపానామధేయస్య సాయికుమార్ రెడ్డి నామధేయస్య భవానీ నామధేయ. ఒకటే తీసుకురా బిడ్డ, ఒకటే ఇచ్చేపో. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అస్య యజమానస్య. ఏడబెడతావు గడికి పెట్టు బా, అవన్నీ కుడుకలు అవన్నీ తీయి అడకలి ఆ చెంబ కుడుకలని జరుపు అనండి. మమ మమ అస్మాకం సహ కుటుంబానాం అక్షంతరం పట్టుకోరు. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ నూతన గృహప్రవేశ కాల అది ఎక్కిచ్చేసే విధంతోని గృహప్రవేశ కాల సమయే
ధైర్య విద్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ నూతన గృహప్రవేశ గృహప్రవేశ కొబ్బరికాయలు.
నూతన గృహప్రవేశ కాల సమయే మమ గృహే అఖండ పాడి పంట అభి వృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన ప్రాప్త్యర్థం సకల అరిష్ట దోష పీడ పరిహార అర్థం నరదృష్టి దోష నివృత్తి అర్థం వాస్తు దోష నివృత్తి అర్థం శ్రీ మహాగణపతి మహాగౌరీ వాస్తు నవగ్రహ వాస్తు నవగ్రహ స్వస్తి పుణ్యాహ వాచన పూజాం అహం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం కరిష్యే.
నూతన గృహప్రవేశ సమయే మమ గృహే అఖండ పంట అభి వృద్ధ్యర్థం కనక వాహన ప్రాప్త్యర్థం సకల అరిష్ట దోష పీడ పరిహార అర్థం నరదృష్టి దోష నివృత్తి అర్థం వాస్తు దోష నివృత్తి అర్థం శ్రీ మహాగణపతి మహాగౌరి వాస్తుభద్ర వాస్తు నవగ్రహ స్వస్తి పుణ్యాః వాచక పూజ అహం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం.
అక్షంతల కలశం నీళ్ళు వేయండి. ఇక్కడ ఇక్కడ ఇల్లు ఇల్లు అయ్యో తదంగత్వేన కలశారాధనం చ కరిష్యే. అందులో పసుపు కుంకుమ వేయండి. కలశస్యమకే కలశస్యముఖే విష్ణు కంఠే రుద్రస్య పాశదా మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరాం ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్పణాం అంగైశ్చ సహితాः సర్వే కలశాం సమాశ్రితాం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. పువ్వుతో నీళ్లు ముంచుకొని పూజా సామాన్ల మీద దేవుళ్ళ మీద మీ మీద నీళ్లు చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, నువ్వు చేతి పట్టుకోవాలి. దేవవాత్మానం సంప్రోక్ష కొన్ని కొన్ని అపవిత్ర పవిత్రోప సర్వాపి చల్లుకోండి. అపవిత్ర పవిత్రోప సర్వావస్థాంగదో వివాం యస్మరేత్ పుండరీకాక్ష సవాక్యాభ్యంతరశ్రీ. కంకణం కడితే కూర్చొని సాయిగారిని రమ్మని. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పసుపు తీసుకొని గౌరమ్మని చేయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. కంకణాలిటి శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఏం చేస్తున్నావు? అవిటి కంకణాలు గిల్ల పెట్టి కదా. బాలచంద్ర బాలచంద్రం వచ్చిందాక ఆగు.
ఐదుగురు లేరు పంతులు, ఐదుగురు లేరు.
ఐదుగురు లేరు. జయపోతే జయపోతే
టేబుల్ బయట డ్యూటీకి నాకు పెట్టేసి పెట్టేసి
అయ్యో పెట్టే.
పోయినా పోసాడు రాదన్నాడు, పోసాడు
రాజన్న వచ్చిండు.
ఆయాంత దేవ పూజార్థం దురితక్షయకారక స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
స్నానం ఇంకా నేను
సర్వమంగళ మాంగళ్యే
ఇంకా చెప్పండి, ఇంకా
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రి. చాలు, ఇంకెంత కొంచెం చిన్న వేస్తే అయిపోయి గౌరమ్మ.
చిన్నది
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శక్తిమివదేత ఉనాపనంతో యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సఖా యస్సఖ్యాని జానైతే భద్రైషాం లక్ష్మీర్నిహితా దివాజే ప్రణో దేవి సరస్వతే వాజే వాజినీవతే దీనా పవిత్రీవతో గౌరీ వివాహ సలిలాడి దక్షత్యేకపతి ద్విపది సాచతుష్పది అష్టాపది.
ఫోన్ ఉంది, ఆ కుర్చీ మీద ఉంది.
ఇలా అడవిలు ఉన్నారు కదా, అడవిల వరతారు పట్టియ్యు, ఐదుగురు పడతారు. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. అందులో పెట్టు, ముంగట తమలపాకులో పెట్టు. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అడుగున పిల్లలు
సక్తమివదేత ఉనాపనంతో యత్ర ధీర మనసా వాచమకృత అత్ర సఖా యస్సఖ్యాని సాయిగా అన్నాడు.
కొబ్బరికాయ కొబ్బరికాయ కూడా లేదు కదా.
అత్ర సఖా యస్సఖ్యాని జానైతే భద్రైషాం లక్ష్మీర్నిహితా దివాచి.
వచ్చి అమ్మకి వచ్చింది.
చాలు చాలు, ఒక బొట్టు పెడితే అయిపోయి, ఒక పువ్వు పెట్టాడా?
లావణ్యం కోటనా పెట్టిన కోటనా కొబ్బరికాయ?
కొట్టి పెట్టినాక కొట్టాలి కదనే. గణాధిపతయే నమః. అక్షంతలు పట్టుకుంటారు.
ఏమైంది?
ఆ కొబ్బరికాయలు కూడా లేదా?
హలో కొబ్బరికాయ తీసుకురావేంటి? హలో, ఏ ఎక్కడి రమ్మని కానీ మూలకందం పెట్టాలి, రమ్మని కదా పొద్దున్నే.
బయట
అక్షంతలు పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనా ఉపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సి. నువ్వు లగ్గం కాడ తయారు పెట్టుకో. ఓడి బియ్యం తలవాల బియ్యం కలుపుకోండి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్కడ గణపతి గౌరవం మీద అక్షంతలు వేయండి. శ్రీమన్ మహాగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం వశక్తి పత్రే పత్ర సపరివార సమేతం మహాగణాధిపతిం గౌరీం దండం పెట్టుకోరి. ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. అక్షంతలు తీసుకోండి. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్య పూజాంచకార్యేత్ సూర్యధ్యాన మానేడు సోలేడు తలవాల బియ్యం, మానేడు సోలేడు ఓడి బియ్యం
తలవాళ్ళకి ఎన్ని మొత్తం మీద ఐదు వల్ల
అయితే వాళ్ళ రెండు. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్య పూజాంచకార్యేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపిశాంతి. యజ్ఞమైనాక బియ్యం పోసుకొని సత్యా పూజ. ఓం సూర్యారిష్టే మళ్ళీ బలి పెడతాం కదా, మళ్ళీ కాలేజీలు కట్టుకొని కొత్త బట్టలు కట్టుకోరా?
ఇంత పెట్టాలి
కాదు, లేదు కొబ్బరికాయనే లేదు. నడుగు ఐదుగురు బట్టి పెట్టేసారు. బాలచంద్రం ఉన్నాడు, ఒక సాయిగాడు ఉన్నాడు, నువ్వు ఉన్నావు, పంతులు ఉన్నాడు, ఐదుగురు బట్టి పెట్టేది. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్య పూజాంతకార్యే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి.
మీరు ఐదుగురు ఐదుగురు పిచ్చేసి
సూర్య ఉన్నరే ఒకటి రెండు ఇక మూడు నాలుగు పంతులు పంతులు ఐదుగురు ఏం కాదు పట్టచ్చు. శ్రీమన్మహాగణాధిపత ఏ నమః. ధ్యాయామి ధ్యానం రాజేష్ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. నవరస పట్టుకోరు కదా ఎక్కిరి. శివే సర్వార్థసాధికే హిరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నవగ్రహాలు ఉన్నాయి కదా, నవగ్రహాల మీద ఒక్కొక్క దాని అక్షంతరం ఏంటి? సూర్యారిష్టే నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎటు తిరుగుతున్నావు? సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాధికారి
ఇది రావడం
నువ్వు గాడ కూర్చుంటే నేను కంకణం ఏడ కట్టాలి నీకు.
అయ్యో రమ్మన్నా
సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజా సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజాంచకార్యే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజాంచకార్యే కుజ ధ్యానం ప్రవక్ష. నేను చెప్తాగు. కుజారిష్టేతు ఇక్కడ పోకలు ఖర్జూరప్పళ్ళు చుట్టూరుగా ఉన్నాయి కదా, వాటి మీద కూడా అక్షంతలు ఏంటి? ఇక్కడ చుట్టూరుగా ఏడేసినావు, వాడున్నదారు తూర్పుకుంటది, ఆగ్నేయంకుంటది, అష్టదిక్పాలకులు.
అయ్యో అయ్యో ఉన్నదా వచ్చింది ఆయన
ఓం చంద్రారిష్టేత సంప్రాప్తే చంద్ర పూజాంచకార్యేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. కుజారిష్టేత సంప్రాప్తే కుజ పూజాంచకార్యేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. బుధారిష్టేత సంప్రాప్తే బుధ పూజాంచకార్యేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. గురువారిష్టేత సంప్రాప్తే గురు పూజాంచకార్యేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. శుక్రారిష్టేత సంప్రాప్తే శుక్ర పూజాంచకార్యేత్ సప్రియమను శుక్రారిష్టేత సంప్రాప్తే శుక్ర పూజాంచకార్యేత్ శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి పత్నిపీడోపశాంతయే.
శన్యారిష్టే సంప్రాప్తే శని పూజాంచకారి గలియకు మళ్ళా శన్యారిష్టే సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతి.
జరపకే ఇక అగరబత్తి దాంట్లో
రాహ్వారిష్టే ఇటు మంత్రాలు వింటారా మీది మీరు ముచ్చట్లు పెట్టుకుంటారు.
అది ఉన్నది కదా, దాంతో పెట్టాలి ఏమైతుంది?
రాహ్వారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్ష్యామి రుగ్మత పీడోపశాంతి. కేత్వారిష్టే సంప్రాప్తే కేతు పూజాంచకారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి విష్ణుపీడో జ్ఞానపీడోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్య ఇప్పుడు ఆ బిడ్డ నేను చెప్తా కదా, చెప్పినప్పుడు ముట్టియు. మరి అన్ని ముట్టించుకొని కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుది. ఇక ధూపం అన్నప్పుడు ధూపం పెట్టాలి, దీపం అన్నప్పుడు దీపం పెట్టాలి, నైవేద్యం అన్నప్పుడు నైవేద్యం పెట్టాలి.
నాకు నాకు వాళ్ళకి తెలియదు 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 తెలియదు.
ఆగు, నువ్వు కూర్చో భవాని. ఏ ఇట్రా,
మెల్ల మెల్ల మెల్ల
ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో.
తెలియదు తెలియదు.
ఆదిత్యాది నవగ్రహ దేవత వాస్తు పురుష దేవతాభ్యో నమః. అక్షంతలేసిండ్రా, మంచి దండం పెట్టుకోరి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఇగో పువ్వుతో నీళ్లు ముంచుకొని అన్ని పోకల ఖర్జూరప్పళ్ళ మీద, నవగ్రహాల మీద, అష్టదిక్పాలకుల మీద, గౌరమ్మ మీద, కలశం మీద పువ్వుతో నీళ్లు జీలకరించు. ఓం ఆపో ఇష్టామయోపవస్థాన మహైరణా చక్షసే యోగశివతమోరుతస్తస్య పాదే దేహణః విశతేరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మతాం ఆపో జనయతా చనః. ఓం ఆకృష్టేన రజసా వర్తమానో వివేశయన్ అమృతం వర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్నో. అన్నిటి మీద పువ్వుతోని గంధం జల్లు. ఫస్ట్ గౌరమ్మ మీద, గణపతి మీద, తర్వాత నవగ్రహాల మీద. అలా కలిపింది ఉంది కదా చిన్న గిన్నెల, కలిపింది ఉంటాయి. నిలువు నిలువసుకోక బొట్టు. గంధద్వారాం దురాదరిషాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరేగుం గౌరవం విజల్లు, ఈశ్వరేగుం అన్ని పోకలు ఖర్జూరప్పలు అన్నిటి విజల్లు. ఈశ్వరేగుం సర్వభూతానాం తామి ఓపక్వయేష్యం. వాళ్ళ కంకణాలు కట్టు, బొట్టు పెట్టి కంకణాలు కట్టు. ఈశ్వరేగుం సర్వభూతానాం తామి ఓపక్వయేష్యం శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నశ్యతో మనసకామమాకోతిం వాచస్సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మజిశ్రీశ్రేదామజః కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ. పసుపు కుంకుమ బుక్కా గులాలై ఫస్ట్ పసుపు ఫస్ట్ పసుపు. ఆకృష్టేన రజసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్నో. ఓం ఆప్యాజస్వ సమేత తే విశ్వదస్సోమవృష్టియం భవావా భవాన్ని రమన్ కంకణం కడతాము. ఆప్యాజస్వ సమేత తే విశ్వదస్సోమవృష్టియం భవావాజస్వ సంగతే అగ్నిర్భోర్దాదివక్కగుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సజన్వతే. ఉద్బుద్ధ్యుస్వాగ్నే ప్రతిజాగృహే నమిష్ట పూర్తే సగం సృజేదా వయం చ పునఃకృణ్వగ్గుస్వాపితరం యువానమున్వతాగ సీత్వయీ తంతు నేదం. ఓం ఉద్బుద్ధ్యుస్వాగ్నే ప్రతిజాగృహే నమిష్టా పూర్తే సగం సృజేదా వయం చ పునఃకృణ్వగ్గుస్వాపితరం యువానమున్వతాగ సీత్వయీ తంతు వేదం. ఓం శుక్రంతే అన్యద్యంతే అన్నిటికీ పువ్వులు పెట్టు. శుక్రంతే అన్యద్యంతే అన్యద్విషురూపే అహనీద్యౌరివాసి విశ్వాహివాయ అవశిస్వధావో భద్రాతే పోషన్ నెహరాతిరస్తు శమగ్నిరగ్నివిస్కరశ్చన్నస్తవతు సూర్యః శం వాతో వాత్పరపాం అపశ్చిదాః. ఓం కయానశ్చిత్రాభోవతోది సదా వృతస్య కా కయా సచిష్టయా వృతా. ఓం కేతుం కృణ్వన్న కేతవే వేషో మర్యా అపేషసే సమయద్విరజాయుధాః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమో నమః. ఓం వాస్తోష్పదే పృథియాని హస్పాన్ నాభీషో భవానః యత్కామాస్తే వయం గుష్యామపదయోరయీణాం. ఓం ఇంద్రం వో విశ్వదస్పరి మహాజనేభ్య అస్మాకమస్తు కేవలాః. అగ్నిర్భోర్ద దివక్కగుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సజన్వతి. కూర్చో ఇక మంచి కూర్చో. ఓం అదా మహాగణాధిపతి గౌరీ దేవతా సహిత సప్పుడు ఆపండి. మహాగణాధిపతి గౌరీ దేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు ధూపం ధూపం ముట్టి ధూపమాగ్రాపయామి.
భవానీ
దాన్ని ఇడిసబెట్టు, ఇడిసబెట్టు.
ఆ గోధి
ఇగో అరే వీనికి వీనికి బొట్టు పెట్టు, కంకణం కట్టు. అది బట్టలు పెట్టకుర్రి, అయితే బట్ట కాలుతుంది, కింద పెట్టుర్రి అది. లేకుంటే మంగళారతిలో పెట్టు, మంగళారతిలో పెట్టు. లేకుంటే ఇంకా భవాన్ని రమ్మను.
చక్కెర ఉంటుంది, చక్కెర ఇక్కడ అది ఉంటుంది కదా, చక్కెర చక్కెర అది ఇక్కడ
మధ్య మీద మధ్యలో కలిగి అయ్యో బాలరెడ్డి పడేలా అగరబత్తులు తీసుకొని అన్ని దేవుళ్ళకి ఇట్లా అగరబత్తులు దింపు.
ఏం లేదు, నేను తిరుగుతున్నా కానీ నువ్వు పని చేసుకోలేదు.
ఇగో ముట్టించితే ఉన్నాయి కదా ఇక్కడ, అది పట్టుకో, అట్లనే గిన్నె పట్టుకో, కింద కింద గిన్నె పట్టుకో, తీసుకో, ఆయన చేతి పట్టుకో అమ్మ.
ఇవే
వనస్పత్యుర్భవేర్ దివ్యేర్ నానా, ఇక్కడ గంట ఉంటుంది, గంట తెప్పురమ్మ. వనస్పత్యుర్భవేర్ దివ్యేర్ నానా గంధే సంవిధ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఇటు ధూపం చూపించు. ధూపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం. మన పండ్లు తెచ్చిర్రా? పండ్లు తెచ్చిర్రా?
పండ్ల
అరటి పండు అరటి పండు.
అరటిపళ్ళు తెచ్చి ఉంది కదా ఇంట్లో.
సరే, ఆ రెండు జాంపళ్ళు తీసి గౌరమ్మ దగ్గర అటు ఇటు పెట్టి కొబ్బరికాయ కొట్టు. కొబ్బరికాయ కొట్టి ఓ దాంట్లో తీర్థం పట్టు.
చేతులు కంకర
ఇగో ఓ దాంట్లో తీర్థం పట్టు ఈ బాలడి పటేల్కి.
భూమి.
ఓ ప్లాస్టిక్ పంచామృతం, అది ఆ పంచామృతం అలా పట్టుది. ఆవు పంచితం ఏడు సాయి, ఆవు పంచితం
ఇది అదేనా?
ఆ?
ఇది అదేనా?
లేదా?
అదే అదిగో.
అదిగా చూడు ఒకసారి వాసన చూడు,
ఇది
వాసన వాసన చూడు,
అరే డబ్బా ఇష్టమని మా ఇంట్లో
ఇది అది ఆవు తెచ్చింది.
ఉందా?
ఇగో క్యాన్ ఉంటుంది, తెల్ల క్యాన్.
కొట్టు.
ఆ.
వేసిపోరా, అది వేసి దండం పెట్టుకో, వేసి వేసిపో.
కొట్టానా?
కొబ్బరికాయ కొట్టు.
ఒక చెంబు తీసుకుపోయి ఇంట్లో క్యాన్ ఉంటుంది.
లాస్ట్ అట్లా మనం
ఓం యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానోమంచంతు గుంవదః. శ్రీమన్మహాగణాధిపతి గౌరీ దేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత భ్యో నమః.
రౌతు పెట్టుకో, రౌతు పెట్టుకో.
నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి.
ఒక రౌతు మనం
రావు భవానీ రావుతే
దానికి ఏం చెప్పక నువ్వు చెప్పలేదు.
ఏమనుకున్నా?
అది అఖిల
రావుతే రావు అఖిల
రౌత్ బిడ్డ, రౌత్ రౌత్ బయట కనుక అలా పెట్టుకో, మంగళారతిలో పెట్టుకో అని చెప్తున్నా.
రావు రావు రావు.
నేను చెప్పినప్పుడు ముట్టించు. గట్టిగా ఒకసారి కొట్టు. యా ఫల నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రచోద స్థానోమంచంతుకం వదః. నారీకేల ఫలోదకం సమర్పయామి.
ఏమైంది రావు? అఖిల ఏ నీ రావుతే ఓలేదు. నువ్వు ఒకరు పోయాకు పెట్టింది. ఒకరోజు నువ్వు మొన్న మొన్న కామెడీ పోగి అంత రిస్క్ చేసినావు. పొద్దుగా నేను మొన్న పోము తెల్లారి పోమని ఇక్కడ మస్తు మంచిగా బీ పట్టి పోతే నిన్న పొద్దుగాల పోదామంటే వచ్చినాక పోదాం. అటు పోయి సోఫా ఆడు పోయి రాదండ లాస్ట్.
కొట్టు. ఓం యా ఫలనీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసో స్థాన. గాజులు గాజులు కట్టేపు అదే బాషింగాలు ఉన్నాయా? అవన్నీ పెట్టు. బాజీగో జీలకర్ర బెల్లం ఇల్లు తీసుకోపో.
కట్టండి. కట్టనా?
గాజులు కట్టరా.
అదేనా?
కాదు, నీకు పిలిస్తే ఎందుకంత కోపము? ఓ భవానీ,
దగ్గరికి
కరెక్ట్.
మంచిగా
అది తీసుకపో నాన్న, అది అట్లా అట్లనే గ్లాస్లో పెట్టుకో అంటున్నా.
ఇట్లా అక్కడ ఉంచానా?
ఆడ పెట్టుకో, ఆ గ్లాస్లో పెట్టుకో.
ఇవి కూడా అట్లా పెట్టు.
వ్యాప వ్యాపల నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూతాస్థానో వంచంతు కుంభదః.
ఇక తమలపాకులు ఇవ్వాలి.
నారీకేల ఫలోదకం సమర్పయామి.
పుస్తమాటలు మీ దగ్గర ఉన్నాయా?
నమస్కరోమి.
అవసరం
ఈ గడ్డ గడ్డ పెద్ద కొబ్బరికాయ మంచి కొట్టి
గంట నన్నైతే
నీ యాకి నార తీసినాక ఇట్లా రావు.
మంచి కొట్టు.
ఐడ పెట్టు గౌరమ్మ దగ్గర, అటు ఇటు పెట్టు.
ఇట్లా నాకు
నారీకేల ఫలోదకం సమర్పయామి.
అయినాయి.
నమస్కరోమి. బాలెడి పడేలా అక్షంతలు పట్టుకో నువ్వు. ఇక ఇగో నేను ఉన్నాయి.
తమలపాకులు ఉన్నాయా? తెంపరమ్మన్నాడు పోసిన కదా.
ఇగో
ఇగో నువ్వు కాదు, నువ్వు ఆయన చేతి పట్టుకోక అంతే. బాలెడి పడేలా ఎడమ చేతులు అక్షంతలు పట్టుకో.
చెప్ప చేద్దాం.
అట్లా పట్టుకొని ఇగో ఈ మూడు వేళ్ళతోని ఆ ముంగట ఒక గ్లాస్ ఉందా ఫస్ట్ ముంగట, గది గది దాని ముంగట, మధ్య దాని ముంగట అది ఒకటి.
ఇది మధ్యలో ఇది
అర్ధికి అర్ధికి దక్షిణం దిక్కు రెండు ఉందా, అది రెండు.
రెండు
ఇది పశ్చిమం దిక్కు మూడు, ఇది ఉత్తరం దిక్కు నాలుగు, మధ్యలో ఐదు.
మూడు ఐదు.
ఏది వేసినా ఒకటి రెండు మూడు నాలుగు ఆఖరికి మధ్య దాంట్లో వేయాలి. ఓం స్వస్తి పుణ్యాహ ముహూర్త సుముహూర్తో అస్తు వెయ్యు. ఓం పుణ్యాహ వాచన ముహూర్త సుముహూర్త అస్తు. భద్రం కర్ణే విష్ణు నియామదేవ భద్రం పశ్యేమాక్షప్రియత్ర శ్రీరంగైస్తుష్టువాగం వస్త్రోభిః విషయమ దేవహితం ఆయన చేసేసి విషయమ దేవహితం విదాయు వస్త్రేంద్రావృతస్య వా వస్త్ర పూజా విశ్వవేద. కొన్ని కొన్ని నీళ్లు పోయి వస్త్రస్తార్క్షో అరిష్టనేమి వస్త్ర అవే పులి కలశం పూజ నీళ్లు. వస్త్రేంద్రావృతశ్చ వా వస్త్ర పూజా విశ్వవేద వస్త్రస్తార్క్షో అరిష్టనేమి వస్త్రో బృహస్పతిర్దదాతు.
కొద్ది కొద్ది పోయి
ఓం శాంతి శాంతి శాంతి. తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే. మామిడి కొమ్మ దైవీ స్వస్తిరస్త్రః పసుపు కుంకుమ వై దైవీ స్వస్తిరస్త్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజ ఐదాకులి ఊర్ధ్వంజగాతు వేషయం షణ్ణోస్తు ద్విపదే శంచతుష్పదే.
ఐదు పెద్ద మంచిగా ఉంది కదా, నాలుగున్నరకి లేచి
ఓం శాంతి శాంతి శాంతి. పుణ్యాహ వాచన దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆరిద్రా కుంకుమ సమస్త సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. ఆరిద్రా కుంకుమంచైవ కర్పూరా గజలాన్వితం సౌభాగ్యద్రవ్య సమాయుక్తం. ఒక ఐదు పువ్వులు వై సౌభాగ్యద్రవ్య ఇగో సౌభాగ్యద్రవ్య సమాయుక్తం ముక్తాచూర్ణం ప్రతిష్ఠితాం. ఓం యా ఫలనీత్యా ఫలా పుష్పాయా సపుష్పిని బృహస్పతి ప్రసూత స్థానో వంచంతుకం వదః. మల్లికా వై మల్లికాజాజకుసుమైశ్చ చంపకాపకలైశ్చ శతపత్రైశ్చ పూజయామి హరిప్రియే. మల్లికాజాజ పుష్పం సమర్పయామి. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్ర.
బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. ఐదు మామిడాకులే. కందమూల ఫలాయుక్తం ముక్తాచూర్ణం ప్రతిగృహ్యతాం. ఇట్లా ఇట్లా ఉల్టా ఉల్టా. కందమూల ఫలాయుక్తం ముక్తాచూర్ణం ప్రతిగృహ్యతాం. యశుజప్రయతో భూత్వా జుహ్యాదాజ్యమన్వహం శ్రియః పంచహర్చంచ శ్రీకామస్సంజపేత్ ఆనందకర్దమశ్చైవ శుక్లేత ఇది విష్ణు. మంచి ఆకు తీసుకోకటి మంచిది రాజన్నది.
ఇప్పుడు
యా ఫలనీర్యా ఫలా పుష్పాయా పుష్పిణి బృహస్పతి ప్రసూతాస్తానో వంచంతుకుముదః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం.
బయటికి
ఇగో ఇట్లా అల్లి వీళ్ళు చేతులు పట్టు, కుడి చేతి పైకి రావాలి. నువ్వు ఆయన చేతి పట్టుకో అని చెప్పినాడు. పుణ్యావాచం మొగలు చేస్తే ఇట్లా పట్టు, ఇగో ఇట్లా పట్టు అల్లి వెళ్ళి ఆ చేతికి రా.
ఎక్కడికి వెళ్ళి ఆయన చేతి
ఇప్పుడు ఆ దక్షిణంది ఉత్తరంది కలశం ఉన్నాయి కదా, రెండు కలశాలు, అవి తీసుకో. ఎడమ చేత్తోని దక్షిణం దిక్కుది, కుడి చేత్తోంది ఉత్తరం దిక్కుది
ఇది బిందెలు కలిపి
లాభమా?
తెచ్చిన.
తీసుకో. లావట్టు తీసుకో, అవి రెండు తీసుకో.
ఏం కావాలి?
ఇలా కాదు, బిందెలు కలపన్నట్టు ఇది.
అవి రెండు గ్లాసులు పైకి లావట్టు,
ఏమన్నా నేను చెప్తిస్తే
రెండు తీసుకో. స్వస్తి పుణ్యాహ వాచన ముహూర్త సుముహూర్తోస్తు. చేతులు మంచిగా చేసుకో, చక్కగా చేసుకో. ఆ రెండు మూతులు కలిపి ఆ మధ్యలో గ్లాసులో ఐదు సార్లు పోయి కింద పెట్ట, కింద పెట్ట. రెండు ఇట్లా మూతులు కలిపి మధ్యలో గ్లాసులో ఐదు సార్లు పోయి
ఇగో
రెండు నీళ్ళు కలిపి
అలా పోయి. ఓం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. అన్పాటి వంశం మళ్ళా ఎట్లా తీసినావు అట్లా పెట్టు గ్లాసులు. అన్పాటి వంశం వంశాభివృద్ధిరస్తు మునిగోళ్ళ గోత్రం గోత్రాభివృద్ధిరస్తు బాలరెడ్డి గృహం గృహాభివృద్ధిరస్తు పుణ్యాహం భవంతో అబ్రువంతో పుణ్యాహం దీర్ఘమాయు.
అలా రెండు మామిడాకులు
అమ్మ మధ్యలో కలశం నువ్వు తీయు. ఇగో ఇట్లా కమలం పువ్వు లెక్క చేతి పట్టు, ఇట్లా అట్లా పట్టుకో, వేళ్ళు తెరువు, కమలం పువ్వు ఎట్లుంటది గట్ల పట్టుకో.
అది జర పక్కకు పెట్టుకో, ఏడాగుతుంది
పుణ్యాహం భవంతో అబ్రువంతో పుణ్యాహం దీర్ఘమాయురస్తు ద్రవినోదా ద్రవిణాత్మన్న అచ్ఛిద్రేణ పవిత్రేణ సూర్యరశ్మిభిః మధువాతారుతాయతే.
పక్కన జరుపు, ఇటు జరుపు, ఇటు జరుపు, ఇటు జరుపు.
మధ్యలో గ్లాస్ ఒక్కటి ఇట్లా ఒక్క ఇట్లా గ్లాస్ తీయు, తీయ తీయు.
మధ్యలో ఒకటి
ఐదేళ్ళు అన్నారు, ఐదేళ్ళు అన్నారు.
మధ్యలో ఒకటి
పుణ్యాహం భవంతో ఆయన చేతిలో పెట్టు. పుణ్యాహం భవంతో అబ్రువంతో పుణ్యాహం దీర్ఘ వెనుక జరుగు. పుణ్యాహం దీర్ఘమాయురస్తు. ఇగో నీ హృదయానికి శిరస్సుకు మూడు సార్లు ఆనించుకో కలుషం. హృదయ శిరసే కలసే మధ్యే నిధాయ నెత్తి కానించుకో మూడు సార్లు ఇట్లా. ధనమగ్నిర్ధనం వాయోర్ధనం సూర్యో ధనం వధుహో నెత్తి కానించుకో. ధనధన అని ఎందుకు అట్లా ఇంత పడత పడత మీద శివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగ మధ్యలో పెట్టేసి యాదేవి సర్వమంగళ
నువ్వు కాదు, ఏం కాదు.
ఇది పట్టుకో.
త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయ మంగళం. లేచి వాడు మంగళార్తి పట్టుకోరి. పుణ్యాహం భవంతో బ్రువంతో పుణ్యాహం కర్పూరం ముట్టి పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
దాన్ని పెట్టు.
ద మంగళారతి పట్టు.
భవానీ.
కర్పూర మంగళారతి శ్రీకంఠయుసగితే సర్పాదినాదహార వరద సర్వశంకర. ఓం దాంట్లో అయిపో. సర్పాదినాదహార వరద సర్వశంకర కర్పూర మంగళారతి శ్రీకంఠయుసగితే సర్పాదినాదహార వరద సర్వశంకర నమకంబుజ చమకంబుచే నామగతులచే చమకంబు మీద జలకమాడి డమరి కల్ సల్పచున్ కరవీర మల్లికార్దులైన గంధ కుసుమముల్ మురిపంబుతోడ బిల్వ పూజ ముందు సల్పచున్ చూడామణి కృతాబ్జ బింబ సుగుణ శరవరం కోడూరి వాస శ్రీ మహేశ గోపతి ధ్వజ కర్పూర మంగళారతి శ్రీకంఠయుసగితే సర్పాదినాదహార వరద సర్వశంకర. మంగళం కోసలేంద్రాయ నీళ్ళు దింపురి, పువ్వుతోని నీళ్ళు దింపురి. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం. దేవుడు దీవించండి, కళ్ళకద్దుకోరి. శ్రీకాంతాయ కళ్యాణ దేర్తిరాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కింద పెట్టు. అక్షంతలు తీసుకోండి. ఒక మూడు చుట్లు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాపూర్వక నమస్కారాన్ కరోమి.
ఏంటే
ఇత్తడి బాబులు ఎలా పెట్టినాం అమ్మ?
ఇద్దరు బాగున్నాయి.
హార్మోన్కి ఇచ్చేది.
అక్షంతలు అల్లుళ్ళు తీసుకో, అక్షంతలు అల్లుళ్ళు.
ఇద్దరు అక్షంతలు తీసుకొని ఆయనకు పెట్టుకొని పెట్టు. మూడు చుట్లు కుడి చేతి బంధం నుంచి ప్రదక్షిణాలు చేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ కరోమి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. అన్ని దేవుల మీద అక్షంతలు వేయండి. తస్య స్మృత్యా చ నామోక్త్యా తమ పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణాభ్యా సద్యో వందే తముచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తస్తు మే. అనేన ధ్యానావాహన షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ వాస్తు నవగ్రహ దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. జై బోలో గజానన మహారాజ్ కీ జై. వాస్తు నవగ్రహ భగవాన్.